పార్లమెంటులో భద్రతా వైఫల్యం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారింది. విజిటర్స్ గ్యాలరీలో కూర్చున్న ఇద్దరు వ్యక్తులు జీరో అవర్ జరుగుతుండగా ఒక్కసారిగా గ్యాలరీ గోడ దూకి లోక్సభ సభ్యులున్న ప్రాంతంలోకి దూసుకువచ్చారు. రంగురంగుల పొగను వదులుతూ భయభ్రాంతులకు గురి చేశారు. అసలు ఎందుకు పార్లమెంటులో ప్రవేశించారు, వారి ప్లాన్ ఏంటి అనే సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. బుధవారం మధ్యాహ్నం పార్లమెంటులో భద్రతా వైఫల్యం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారింది. విజిటర్స్ గ్యాలరీలో కూర్చున్న ఇద్దరు వ్యక్తులు జీరో అవర్ జరుగుతుండగా ఒక్కసారిగా గ్యాలరీ గోడ దూకి లోక్సభ సభ్యులున్న ప్రాంతంలోకి దూసుకువచ్చారు. అక్కడ బెంచీల మీద నుండి దూకుతూ రంగురంగుల పొగని వదులుతూ భయభ్రాంతులకు గురి చేశారు. ఆ తర్వాత అప్రమత్తమైన భద్రతా సిబ్బంది వారిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఓ వ్యక్తిని మనోరంజన్ గా గుర్తించారు, మరో వ్యక్తిని సాగర్ శర్మగా గుర్తించారు. వీరికి మరో ఇద్దరు వ్యక్తులు సహకరించారని వారు parliament బయట ఉన్నారు. పార్లమెంటులో ఈ ఇద్దరు చేసిన నినాదాన్ని వారు కూడా బయట చేస్తూ నిరసన తెలిపారు. ఘటనలో వీరిద్దరూ పట్టుబడడంతో బయట ఉన్న ఇద్దరు పరారయ్యారు. నిందితుల్లో ఒకరైన మనోరంజన్ తండ్రి దేవరాజ్ ఈ ఘటన మీద మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే అని అతను అంగీకరించారు. సమాజానికి హాని కలిగించేలా ప్రవర్తించినట్లయితే, తప్పు చేసినట్లయితే తన కొడుకును ఉరి తీయాలని చెప్పారు. నా కొడుకు తప్పు చేస్తే ఖండిస్తాను, మంచి పని చేస్తే ప్రోత్సహిస్తానని మనోరంజన్ తండ్రి చెప్పుకొచ్చారు. సరిగ్గా 22 ఏళ్ల క్రితం ఇలాగే పార్లమెంటుపై దాడి జరిగింది. 2001 డిసెంబర్ 13వ తేదీన parliament మీద ఉగ్రదాడి జరిగింది. ఆ సమయంలో జరిగిన ఎన్కౌంటర్లో 5 ఉగ్రవాదులతో సహా 15 మంది మరణించారు. ఈ దాడిలో వీరమరణం పొందిన వారికి parliament ఈ ఘటనకు ముందే నివాళులు అర్పించింది. అంతలోనే ఈ ఘటన జరగడంతో తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మీరు రావడం చూసిన ఎంపీలు పట్టుకొని భద్రతా సిబ్బందికి అప్పగించారు. ఇదిలా ఉండగా బుధవారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో లోక్సభలో సెక్యూరిటీని తప్పించుకొని ఇద్దరు అగాంతకులు సభలోకి దూకారు. లోక్సభ గ్యాలరీ నుండి బెంచీల మీదుగా దూకుతూ సభలోకి ప్రవేశించారు. వెంటనే గాల్లోకి టియర్ గ్యాస్ వదిలారు. వారిని గమనించిన ఎంపీలు పట్టుకోవడానికి ప్రయత్నించారు. వారు తప్పించుకున్నారు. వెంటనే అప్రమత్తమైన లోక్సభ సెక్యూరిటీ సిబ్బంది ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.
గ్యాలరీలో నుండి లోక్సభలోకి దూకిన వీరిని చూసి ఎంపీలు భయంతో పరుగులు పెట్టారు. దుండగులు సభలోకి దూరి టియర్ గ్యాస్ వదిలిన ఫోటో ఒకటి వెలుగు చూసింది. నిందితుల్లో ఒక మహిళ కూడా ఉన్నట్లుగా సమాచారం. నిందితులు 10 అడుగుల ఎత్తైన గోడ మీద నుండి దూకి మరీ సభలోకి ప్రవేశించారు. వీరిలో ఒకరి పేరు ప్రసాద్గా గుర్తించారు. మహిళ పేరు నీలంగా గుర్తించారు. అగాంతకులు షూలో టియర్ గ్యాస్ అమర్చుకొని విజిటర్స్ గ్యాలరీలోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే పార్లమెంటులోకి వీరిద్దరూ ఎలా వచ్చారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ సమయంలో అసెంబ్లీలో జీరో అవర్ జరుగుతుంది. ఘటన నేపథ్యంలో వెంటనే స్పీకర్ సభను వాయిదా వేశారు. విజిటర్స్ గ్యాలరీలోకి రావాలన్నా కూడా ఎంపీ రికమెండేషన్ లేదా parliament అధికారుల అనుమతి ఉండాలి. మరి వీరిద్దరికి ఎవరు అనుమతి ఇచ్చారో అనే కోణంలో భద్రతా సిబ్బంది పరిశీలిస్తున్నారు. ఆఘాంతకులు పార్లమెంటులోకి ప్రవేశించిన సమయంలో ప్రధాని మోదీ, అమిత్ షాలు సభలో లేరు. రాహుల్ గాంధీతో సహా మిగతా నేతలందరూ ఉన్నారు. ఈ ఘటనపై అధీర్ రంజన్ చౌదరి మాట్లాడుతూ, ఇద్దరు యువకులు గ్యాలరీ నుండి దూకారు. టిఆర్ గ్యాస్ వెదజల్లుతూ ఏదో వస్తువు విసిరారు. వారిని ఎంపీలు పట్టుకున్నారు. భద్రతా సిబ్బంది బయటకి తీసుకువచ్చారు. సభను మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేశారు. 2001లో తమ ప్రాణాలను త్యాగం చేసిన వ్యక్తుల వర్ధంతిని ఈ రోజు జరుపుకుంటున్నాం. ఈ సమయంలో ఈ ఘటన ఖచ్చితంగా భద్రతా ఉల్లంఘనే అన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.